హై వ్యూవర్స్, జయలలిత యొక్క ఆస్తి, జగన్మోహన్ యొక్క ఆస్తి, ఇదేంటండి రెండు వేరు వేరే టాపిక్స్ కదా అంటారా? రెండు వేరు వేరే, కానీ రెండు కూడా కలిపి చర్చించాల్సిన టాపిక్. జయలలిత తాను తమిళనాడు ముఖ్యమంత్రిగా చేశారు. జయలలిత తాను సినిమాలలో హీరోయిన్గా యాక్ట్ చేశారు. జయలలిత గతంలో తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి ఎంజి రామచంద్రన్కి చాలా సన్నిహితురాలు, ఇంకా సన్నిహితురాలు. జయలలిత సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు చాలా చోట్ల ఆస్తులు కొన్నారు. జయలలిత పెళ్లి చేసుకోవాలి, కానీ ఒక పిల్లోడిని దత్తత తీసుకున్నారు. అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. ఎలా అంటే అసలు ఆల్మోస్ట్ ఒక రాజకుమారుడికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందో అలా చేస్తున్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, జయలలిత ఈరోజు ఆమె ఆస్తులకు సంబంధించి కర్ణాటక కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. జస్ట్ మార్కెట్ వాల్యూ తొమ్మిది వందల పదమూడు కోట్లు ఆమె ఆస్తులు. ఎంతో తెలుసా? ఇరవై ఏడు కేజీల బంగారు వజ్రాభరణాలు, పదివేలకు పైగా చీరలు, పదివేలకు పైగా చీరలు, ఏడు వందల యాభై జతల చెప్పులు, అవి కాకుండా ఇంకా వాచ్లు అవి ఇవి, ఓ అబ్బా, అన్నిటి గురించి అత్యంత కీలకమైనది పదిహేను వందల అరవై రెండు ఎకరాల భూమి. భూ గరిష్ట పరిమితి చట్టం అని ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మెట్ట అయితే ఎంత ఉండాలి, మాగానైతే ఎలా ఉండాలి, ఒకవేళ రాజరికంగా వచ్చిన పూర్వీకుల నుంచి వచ్చిన మీ పేరు రిజిస్ట్రేషన్ చేసిన అందులో ఎంత ఉండాలి ఏంటని చెప్పేసి కొన్ని చట్టాలు ఉన్నాయి. మరి పదిహేను వందల అరవై రెండు కోట్లు ఇప్పుడు సారీ పదిహేను వందల అరవై రెండు ఎకరాలు ఆమె దగ్గర ఉన్నాయంటే అసలు ఏంటన్నట్టు. వాస్తవానికి జయలలితకి సంబంధించి అక్రమాస్తులు, అడ్డదిడ్డంగా సంపాదన, ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఇవన్నీ ఉన్నాయి కదా. దానికి సంబంధించి తమిళనాడులో ఉన్నటువంటి కేసుని కర్ణాటక మార్చారు. ఈవెన్ బెంగళూరు జైల్లో శశికళ ఉండొచ్చింది, జయలలిత కూడా ఉంది. ఇప్పుడు ఆ కర్ణాటక కోర్టు ఏం చెప్పిందంటే, దీపక్ దీప అనే వాళ్ళిద్దరూ నాకు చెందాలంటే నాకు చెందాలి, నాకు చెందాలంటే నాకు చెందాలని చెప్పేసి జయలలిత ఆస్తుల విషయంలో కోర్టుకు వెళ్ళారు. బట్ కోర్టు అన్ని పరిశీలించి వాళ్ళని తీసి పక్కన పెట్టేశారు. ఇక తమిళనాడు గవర్నమెంట్ ఏమంది, ఏంటి మరి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అన్నారు. రేపు ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను తారీఖులలో వాళ్ళకి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసండి అని చెప్పేసి చెప్పేశారు. అప్పుడు ఆ లెక్క ఎంత ఏంటని తీస్తే ఇందా నేను చెప్పినట్టుగా ఇరవై ఏడు కేజీల బంగారు వజ్రాభరణాలు, ఆ నెక్స్ట్ ఏకంగా పదివేల చీరలు, నెక్స్ట్ ఏడు వందల యాభై జతల చెప్పులు, ఇంకా రకరకాలు, పదిహేను వందల అరవై రెండు ఎకరాల భూమి కూడా. ట్విస్ట్ ఏంటంటే ఆమె గతంలో హైదరాబాద్లో భూమి ఉండాలి, ఆ భూమి ఏమైందో తెలియదు. మొన్న మధ్య మల్లారెడ్డి, ప్రస్తుతం మేడ్చల్ ఎమ్మెల్యే, జయలలిత భూములకు సంబంధించిందే ఆయన కాజేశాడు కొంతమంది. జయలలిత ఆ భూములు, ఫామ్ హౌస్లు వాటికి సంబంధించిన మూమెంట్లో డబ్బు దాస్తే అది మల్లారెడ్డి దగ్గర కొంతమంది రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. బట్ జయలలిత ఆస్తిని అయితే హైదరాబాద్ ఉన్నదాన్ని అయితే ఖచ్చితంగా మన వాళ్ళు అయితే లేపేశారు, అందులో నో డౌట్. ఇక ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది, ఇది ఓపెన్ మార్కెట్లో వాల్యూ ఎంత? నాలుగు వేల కోట్ల పైచిలుకు. ఇందులో ఇప్పుడు దానిని వేలం వేస్తారా, జయలలిత పేరు మీద ఒక మ్యూజియం పెట్టి అందులో ప్రదర్శన పెడతారా చూద్దాం. ఇప్పటికే జయలలిత ఇల్లుని వందల కోట్లు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఇప్పటికే జయలలితకు సంబంధించి చాలా వాటిని శశికళ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. దీప దీప బిల్ పనిచేస్తుంది. లైక్ ఎలాగంటే గద్దలు, ఒక శవం ఉంది, ఓపెన్ ప్లేస్లో ఉంది, గద్దలు వస్తాయి, గే డేగలు వస్తాయి, రాబందులు వస్తాయి, పీకు తింటాయి. అలా పీకు తినగా మీకు మిగిలింది ఏదైతే ఉందో అప్పుడు వాటిని నక్కలో ఇంకేమోటి వస్తాయండి. ఇక నేను జయలలిత తక్కువ చేయట్లేదండి, మామూలుగా చెప్తున్నా. ఒక మనిషి చనిపోయారు అనగానే ఇక వస్తారనమాట, రాబందులా వాలిపోతారు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, లైక్ ఇలా. ఇప్పుడు మన జయలలిత విషయంలో కూడా ఆల్మోస్ట్ చుట్టాలు చేస్తుంది అదే. అందుకే కోర్టు వచ్చేసి వాళ్ళు ఎవరు కాదని మేబీ ఆమె పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసిన గవర్నమెంటే ఆ డబ్బుని ఎడ్యుకేషన్ పర్పస్, స్కాలర్షిప్లైనా లేదా ఆడవాళ్ళకి ఉపయోగపడే విధంగా ఖర్చు పెడితే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. పైన ఉన్నటువంటి జయలలిత గారి యొక్క ఆత్మ కూడా శాంతించింది. కమింగ్ టు జగన్, జయలలిత అయినా జగన్ అయినా వాళ్ళ సంపాదన ఎంత, ముఖ్యమంత్రి అవటానికి ముందు ఎంత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత, ముఖ్యమంత్రి నెల జీతం ఎంత, ఐదు లక్షలు అంత కూడా లేదు సార్, ఐదు లక్షలు వేసుకున్నాం. పన్నెండు నెలలు, పన్నెండు నెలలు అరవై, ఐదు సంవత్సరాలు చేస్తారు, ఐదు ఆరు ముప్పై, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే మూడు కోట్లు. జయలలిత ఎన్నాళ్ళు చేసింది? ఆయన అంతకుముందు సినిమాలో వచ్చిన డబ్బుని ఎన్ని చోట్ల ఇన్వెస్ట్ చేసింది? ఆ లెక్కలు చేస్తే చాలా వరకు ఉన్నాయి. బట్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నికలకు సంబంధించి సర్టిఫికేట్ సబ్మిట్ చేసినప్పుడు కూడా అప్పులే చూపించారు ఎక్కువ. అండ్ ఆస్తులు కూడా ఆల్మోస్ట్ ఏం లేవు. రెండు వేల తొమ్మిదికి గణనీయంగా పెరిగిపోయినాయి, అప్పులు కాదు ఆస్తులు. జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పే పనిలే. ఇక రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి ఏకంగా జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ కేసులు, సిబిఐ కేసులు, అసలు ఊహించిన విధంగా లెక్కగా మించి ఆస్తులు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తాను సంపాదించింది ఎంత, అక్రమంగా దాచుకున్నది ఎంత, దోచుకున్నది ఎంత, ఈ లెక్కలుగానే తీస్తూ పోతే జయలలిత ఒక రకంగా జగన్ ముందు జుజుబి. జయలలిత నాలుగు వేల కోట్ల ఓపెన్ మార్కెట్, జగన్మోహన్ రెడ్డి నాలుగు లక్షల కోట్లని ఆశ్చర్యపోవడం అవసరం. I'm sure Jayalalithaa ఆస్తులు ఎప్పుడైతే గవర్నమెంట్కి ఇమ్మని చెప్పిందో కర్ణాటక కోర్టు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఉన్నారా, ఫ్యాన్స్ ఉన్నారా, ఉలిక్కి పడ్డారు. రేపటితో మనోడి పరిస్థితి ఏంటి, మనోడి ఆస్తుల సంగతి ఏంటి అని.